ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వానికి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ప్రధానంగా కూటమిలో ఉన్న టీడీపీ జనసేనలకి ఇది భారీ షాక్. Chandrababu Pawan కళ్యాణ్కి సంబంధించి వాళ్ళు ముస్లింలను మోసగించారు అంటూ అసదుద్దీన్ ఓవైసీ ముస్లింలకు ఒక పిలుపునైతే ఇచ్చారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న నేపథ్యంలో బీజేపీకి A P C M Chandrababu, deputy C M Pawan Kalyan మద్దతుగా నిలిచి ముస్లింలను దగా చేశారు అంటూ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. కర్నూలులో ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. Muslim all India Muslim personal law board ఆధ్వర్యంలో వక్ఫ్ బచావో దస్తూర్ బచావో నినాదంతో బహిరంగ సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యలు చేశారు. టీడీపీలో పనిచేస్తున్న ముస్లింలు, ప్రజాప్రతినిధులు, నాయకులు బయటికి రావాలి అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వక్ఫ్ బోర్డు సవరణల్ని వ్యతిరేకించారని గుర్తు చేశారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్లో ఏ ఎన్నికలు వచ్చినా టీడీపీ Janasena పార్టీలను చిత్తు చిత్తుగా ఓడిద్దామని పిలుపునిచ్చారు. అమరావతి అభివృద్ధి పేరుతో Chandrababu వేల కోట్లను ఆయన వర్గీయులు బంధువులకు దారాదత్తం చేస్తున్నారని, వక్ఫ్ అమలుకు ప్రతి ముస్లిం ప్రాణాలు అర్పించేందుకు సిద్ధంగా ఉన్నారని స్పష్టం చేశారు. ఉగ్రవాదుల ఏరివేత ముసుగులో ముస్లింలను బీజేపీ ఇబ్బందులు, వేధింపులు గురి చేస్తుందన్నారు. పహల్గాంలో అమాయకులను ఊచకోత కోసిన నిందితుల్ని మోదీ ప్రభుత్వం ఎందుకు పట్టుకోలేకపోతుంది అని కూడా ప్రశ్నించారు. ఆర్ఎస్ఎస్ దేశంలో పేట్రేగిపోతుందని, మసీదులు దర్గాలను టార్గెట్ చేస్తుందన్నారు. ఈ క్ర ఈ నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా ఇప్పుడు ఇది ముస్లిం సెగ తగలబోతోందా Pawan కళ్యాణ్కి, Chandrababu నాయుడు గారికి చూడాలి.